మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ట్యాంక్ బండకు మహాగణపతి చేరుకున్నారు. ఖైరతాబాద్ మహాగణపతి ట్యాంక్ బండ్ వద్దకు చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో గంగమ్మ ఒడిలోకి చేరనున్నారు మహాగణపతి. ఇక 70 అడుగుల ఈ మహాగణపతి సప్తముఖ గణపతి. ఇక అడుగులోనే మాత్రం కాదు, ఆయన హుండీ ఆదాయంతో కూడా రికార్డు సృష్టించారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈసారి మహాగణపతి ఆదాయం 1,10,00,000 రూపాయలు. హుండీ ద్వారా వచ్చింది 70 లక్షల రూపాయలైతే ఇతర ఆదాయం అంటే హోర్డింగ్లు అలానే అడ్వర్టైజ్మెంట్ల ద్వారా వచ్చిన ఆదాయం 40 లక్షల రూపాయల వరకు ఉంది. ఇక ఈ విధంగా చూసుకుంటే ఆయన ఎత్తులోనే ఎప్పుడు రికార్డు సృష్టిస్తూ ఉంటారు. కానీ ఈసారి ఆదాయంతో కూడా ఈ మహాగణనాథుడు రికార్డు సృష్టించారు. ఇక ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు విశేషంగా ఆయన్ని గంగమ్మ ఒడిలోకి చేర్చేందుకు తీసుకొచ్చారు. ఇక భక్తుల కోలాహలాలు, నృత్యాలు, ఆనంద ఉత్సాహాల నడుమ ఆయన శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పొచ్చు. ఇక ట్యాంక్ బండకు గణనాథుడైతే చేరుకున్నారు. ఈ మహాగణపతి చేరుకున్నాక 2 గంటల వరకు కూడా ఆయనకి సంబంధించిన వర్క్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ అంత ఎత్తు గణనాథుణ్ణి నిమజ్జనం చేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఇక్కడ ఏదైతే క్రేన్ కనిపిస్తుందో ఆ క్రేన్ చైనా నుండి తెప్పించారు. ఇంత భారీ ఎత్తు క్రేన్ బయట నుండి తెప్పించడం అనేది జరిగింది. కేవలం ఈ ఖైరతాబాద్ మహాగణపతిని నిమజ్జనం చేసేందుకే, ఆ గంగమ్మ ఒడిలోకి పంపేందుకు ఈ క్రేన్ ని తెప్పించడం జరిగింది. ఇక ఆ గణనాథుణ్ణి నిమజ్జనం చేయడం అంటే ఆషామాషి విషయం కాదు కాబట్టి ఇక తాళ్లు కట్టడం, ఈ వర్క్ అంతా కూడా 2 గంటల సేపు సాగుతుందని తెలుస్తుంది. ఇక ఆ తర్వాత గంగమ్మకు అట్లనే గణనాథుడికి పూజలు చేసిన అనంతరం గంగమ్మ ఒడిలోకి పంపిస్తారు. ఇక ఈ మొత్తం పనులన్నింటినీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు దగ్గర నుండి పర్యవేక్షిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. 700 మంది పోలీసుల బందోబస్తు నడుమ ఈ గణనాథుని శోభాయాత్ర నడిచింది. ఇక నిమజ్జనానికి సరిపడా అంటే నిమజ్జనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఎలాంటి గందరగోళాలు జరగకుండా చేసినట్లు మనకైతే తెలుస్తుంది. అనుకున్న సమయానికి గణనాథుడు ట్యాంక్ బండ వద్దకు చేరుకున్నాడు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు అక్కడ బందోబస్తు ఏ విధంగా ఉంది, కఠినమైన చర్యలు తీసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక ఇదే నేపథ్యంలో ఇటు బాలాపూర్ గణేశుడు కూడా ఈ రోజే నిమజ్జనం కానున్నారు. గంగమ్మ ఒడిలోకి ఇటు బాలాపూర్ అట్లనే ఖైరతాబాద్ గణేశులు ఇద్దరు కూడా చేరనున్నారు ఇదే రోజు. ఇక ఖైరతాబాద్ గణేశుడు చేరుకున్నారు. ఇక బాలాపూర్ గణేశుడు కూడా వస్తున్నారు. ఇక బాలాపూర్ గణేశుని లడ్డు వేలం పాట కూడా విశేషంగా నిలిచిందని అయితే మనం చెప్పుకోవచ్చు. 30,00,001 రూపాయల లడ్డు వేలం పాటకు చేరుకుంది. 30,00,001 రూపాయలు పలికింది లడ్డు పాట. ఇక ఇదే నేపథ్యంలో ఆ బాలాపూర్ గణనాథుడు కూడా గంగమ్మ ఒడిలోకి చేరుకోవడానికి మరి ఇంకెంతో సమయం లేదు. ఈరోజు ఈ భారీ ఎత్తు అలానే హైదరాబాద్ అంతటా కూడా చెప్పుకునే విధంగా జరిపే బాలాపూర్ ఖైరతాబాద్ గణేషులు ఇద్దరు కూడా గంగమ్మ ఒడిలోకి ఇంకొద్ది సేపట్లో చేరుకోనున్నారు. అంగరంగ వైభవంగా వారు ఉత్సవం అనేది జరుగుతుంది. నిమజ్జన ఏర్పాట్లు కూడా చేశారు. ఇన్ని రోజులు కూడా పూజలు భక్తుల నుండి విశేషమైన పూజలు అందుకున్న గణనాథుడు మరికొద్ది సేపట్లో నిమజ్జనం కానున్నారు. అంటే హైదరాబాద్ మొత్తం హైదరాబాద్ అంతా కూడా చాలా గర్వంగా గొప్పగా చెప్పుకునే ఈ ఖైరతాబాద్ గణేశుడు ఇటు బాలాపూర్ గణేశుడు ఇద్దరు కూడా చేరుకున్నారు. ఇక 700 మంది పోలీసుల నడుమ ఈ భారీ ఎత్తు బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. భారీ ఎత్తు బందోబస్తు అలానే కఠినమైన చర్యలు కూడా తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, తొక్కిసలాట్లు కూడా జరగకుండా, ఎలాంటి గొడవలకి తావు లేకుండా కూడా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఇక ఆ బాలాపూర్ గణేశుణ్ణి, ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడం కోసం ఆయనకు పూజలు చేసే అవకాశం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడికి చేరుకున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ అక్కడ ఉన్న పరిస్థితిని, వాతావరణాన్ని అంతటినీ కూడాను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ క్రేన్ నెంబర్ 4 ని ఖైరతాబాద్ గణేశుడికి అప్పగించినట్టు తెలుస్తుంది. ఈ భారీ ఎత్తు క్రేన్ గణేశుని కోసం తెప్పించిందే, బయట నుండి చైనా నుండి తెప్పించారు. ఎందుకంటే ఈ మహాగణపతి సప్తముఖ గణపతి 70 అడుగుల గణపతిని నిమజ్జనం చేయడం అంటే, గంగమ్మ ఒడిలోకి పంపడం అంటే ఆషామాషి విషయం కాదు. ఒక్కసారి మనం విజువల్స్ చూడొచ్చు. ఇన్ని రోజులు విశేషమైన పూజలు అందుకున్న గణపతి మరికొద్దిసేపట్లో గంగమ్మ ఒడిలోకైతే చేరుకోనున్నారు.